కాంగ్రెస్ కాంగ్రెస్లో చేసిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్పై పై అనర్హత వేటు వేయాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన నలుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడంపై ఇది ప్రజలు చాలా కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచి టిఆర్ఎస్ పార్టీ విలువలను పక్కకు తొప్పి అన్ని వనరులను ఉపయోగించుకొని కౌన్సిలర్గా గెలిచి పార్టీకి నమ్మకం చేసి పార్టీని విడము ఎంతవరకు సంబంధిస్తారు ఈరోజు ఎవరైతే నలుగురు కౌన్సిలర్ ఉన్నారో ఆనంద్ గౌడ్ కానివ్వండి గురుదు సుధాకర్ రెడ్డి కానివ్వండి రమాదేవి కానివ్వండి ఇంకా లతాశ్రీ ఈ నలుగురు కౌన్సిలర్లు పైన చర్యలు తీసుకోవాలని అధికారులు కూడా ఎవిడెన్స్తోన వారికి అధికారులు కూడా ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఒక పార్టీలో ఉండి పార్టీకి నమ్మదం చేసి వేరే పార్టీలో ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోవచ్చు పార్టీలకు ఎవరైనా పోవచ్చు కానీ తన ఏదైతే కౌన్సిలర్ పార్టీ బీఫారం ఇచ్చి టికెట్ తీసుకొని ఆ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి ఆ పార్టీ కౌన్సిలర్గా రాజీనామా చేసుకుంటే దానికి ఉందాతనం ఉంటుంది ఈరోజు అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కండువాలు మార్చుకొని కాంగ్రెస్లో పార్టీలో చేరడము వాళ్ళు చేర్చించుకోవడం కూడా ఇది ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా మేము చెబుతా ఉన్నా ఈరోజు దొడ్డిదారిన అవిశ్వాస తీర్మానం కూడా నేను అనుకున్నాను ఒకవేళ అవిశ్వాస తీర్మానం మేము ఈరోజు కలెక్టర్ కూడా అన్ని ఎవిడెన్స్తో ఏదైతే నలుగురు కౌన్సిలర్లను మా పార్టీ నుంచి పోయినో వాళ్ళ మీద వేయాలని అధికారులకు ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉంటుందో మేము కూడా విపు విప్ కూడా జారీ చేస్తారు విప్పు జారీ చేసిన ఇచ్చిన పక్షంలో వాళ్ళు కౌన్సిలర్ అయితే విప్పుకు వ్యతిరేకంగా ఓటేస్తే వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు ఖచ్చితంగా ఇది చట్టంలో ఉంది ఖచ్చితంగా వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యేంత వరకు కూడా వాళ్ళు వెంబడి మేము ఏ విధంగానైనా కోర్టు కానీ ఎక్కడైనా మేము పోనీకి అన్ని ఎవిడెన్స్తో మేము తయారుగా ఉండం ఖచ్చితంగా మేము వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే వరకు మేము వాళ్ళని తొలగించే వరకు మేము ఈ మా ప్రయత్నం కొనసాగుతూ ఉంది గతంలో కొంతమంది కౌన్సిలర్ వచ్చినచ్చు వాళ్ళు అభివృద్ధి కొరకొచ్చు ఈరోజు అన్ని అన్ని అభివృద్ధి పనులు చేసుకొని అన్ని రకాలుగా అనుభవించి ఎలక్షన్ టైంలో వాళ్ళు పోయి అది మేము తప్ప అంటున్నాం ఇచ్చినటువంటి విశ్వాసాన్ని నమ్మకాన్ని ఆ వాడుకు నేను ఏం చేయాలని ఒక ఇది చేయాలి తప్ప ఇటువంటి అయితే రాజకీయంలా ముందు ముందు కూడా ప్రజలు కూడా చాలా తెలివైన పనులు ఖచ్చితంగా చీపొడతారు ఎవరైతే ఈ విధంగా రాజకీయంగా ఈ విధంగా చేస్తారో మంచి పద్ధతి కాదు ఇది నాకు జరగవచ్చు ఇంకోరికి జరగవచ్చు ఎవరికి జరిగినా ఇది ప్రజాస్వామ్యంలో ఇది ఎవరు ఒప్పుకునే పరిస్థితి కాదు ప్రజలు కూడా మామనార్ పట్టణ ప్రజలు సమ్యులు అన్నీ గమనిస్తున్నారు గతంలో మా మాజీ మంత్రి గారు ఎంతో అభివృద్ధి చేసేటో అభివృద్ధిని ఆకర్షితులై చేరి తప్ప వాళ్ళు మేమై మేము చేర్చుకోలేదు ఈరోజు కరెక్ట్ ఎలక్షన్ టైంలో వాళ్ళు పోవడం అనేది సభా సభాముఖంగా తెలియదు ఇప్పుడు డబ్బులకు డబ్బులకు ఇది ఎరచూపి దొడ్డిదారిన అధికారానికి రావాలని ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా మంచి ముందు స్వభావి అంటున్నారు ఇసుకోన్ని ప్రోత్సహిస్తే కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు లాంటిదని నేను ఈ సందర్భంగా మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఎమ్మెల్యే గారు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇది ఏది అయినా ఎవరైనా ప్రజాస్వామ్యంలో మనకిచ్చిన ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏ అవసరాలైతే మేము తీరుస్తామని చెప్పినో ఆ అవసరాలు తీర్చే అనుగుణంగా మనం చేయాలి తప్ప ఆ ప్రజలు ఇచ్చిన తీర్పును పక్కకు పెట్టి దొడ్డిదారిన వేరే పార్టీలకు పోవడం అనేది ఇది మంచి పద్ధతి గారిని మరొకసారి తెలియజేస్తూ మీడియా మిత్రులకు ఒక్కటే చెప్తున్నా గతంలో మీరు అన్నట్లు కొంతమంది మీరు మాతోనే డిస్కస్ చేశారు చేస్తే అది వాస్తవము ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చూసి మా పార్టీలోకి వచ్చాను మూడు సంవత్సరాలు ఇప్పుడు వాళ్ళు అభివృద్ధిలో అన్ని పనులు చేసుకొని వేరే పార్టీలకు పోతే ఇది ఎంతవరకు సంబంధించి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను ఖచ్చితంగా వాళ్ళకు అధికారులకు అన్ని ఎవిడెన్స్ పని ఇచ్చినాం ఇంతకుముందు చెప్పినట్లు ఆ ఎవిడెన్స్ కాపీలు